నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ తీసుకొచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే పొందూరు చందేరి శారీస్ అండి. మనం ఎన్ని వీడియోలు చేసామో, ఎన్ని శారీస్ అమ్మామో లెక్కలేదండి, అన్ని శారీస్ అమ్మాము. బట్ ఈరోజు వీడియో చేయకుండానే అయిపోతూ ఉన్నాయండి. బట్ ఈరోజు మళ్ళీ ఎందుకు వీడియో చేస్తున్నాము అంటే కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి వీటిల్లో. ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి మంచి లైట్ లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది బార్డర్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. ఇదిగోండి ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇలాగా. కొన్నిట్లో ఏంటంటే హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు, కొన్నిట్లో ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ వస్తాయండి. ఇది వచ్చేసి మీరు ఇది ప్రింటింగ్ అనుకుంటున్నారేమో, ఇది ప్రింటింగ్ కాదండి, మొత్తం కూడా శారీ అంతా కూడా వీవింగ్లో వస్తుంది. అండ్ చూసారు కదా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందులో ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ వీటితో పాటు ఈరోజు ఖాదీ ఖాదీ Tussar శారీస్ అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఖాదీ Tussar శారీస్. ఇవన్నీ ఏంటంటే కలంకారీ ప్రింట్స్లో వస్తాయండి. ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనకి థౌజండ్ దగ్గర నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అండ్ ఏంటంటే ఎవరన్నా వచ్చే ముందు షాప్ని విజిట్ చేసే ముందు కాల్ చేసి రండి. వీళ్ళ దగ్గర ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. వీళ్ళది ఇంట్లోనే షాపు అండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి మెయింటెనెన్స్ అనేది లేనే లేదు. చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకు శారీస్ వస్తూ ఉంటాయి. ఈ శారీ చూడండి అసలు కలర్ ఎంత బాగుందో, అన్నీ కూడా లైట్ కలర్స్లో వచ్చినాయండి. సో వీడియో మొత్తం చూసి ఒకవేళ ఎక్కడన్నా ఒకవేళ ఏ శారీ అయినా నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఖాదీ Tussar నా ఫేవరెట్, పొందూరు చందేరి కూడా నా ఫేవరెటే.
ఖాదీ టసర్లో Kalamkari prints next Ponduru Chanderi.
Okay Okay,
ఈరోజు వీడియో మన పొందూరు చందేరి వీడియో వచ్చే ఛానల్ అయింది.
అవునవును,
కానీ మనం రెగ్యులర్గా అమ్ముతున్నాము. సరే, ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఉంది కదా, మళ్ళీని ఆషాఢం మళ్ళీ ఐటమ్ చేస్తున్నాం అన్నమాట.
అవును అవును అవును. ఓకే
ఇదిగోండి, ఇది ఖాదీ Tussar కలంకారీ ప్రింట్, కలంకారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ అండి.
ఓకే ఓకే,
Blouse contrast
contrast ఇచ్చారా? Okay
sari only thousand అండి.
okay, ఆహాహా, ఓకే.
ఇందులో మీకు డిజైన్స్ వస్తుంటాయి. ఇదిగోండి, అందులో ఇది ఒక డిజైను,
ఆహా, దేనికది డిజైన్స్ చేంజ్ అవుతుంటాయేమో.
డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది ఒక డిజైను, అంటే డిజైన్ చేంజ్ అవుతే కొన్ని కలర్ కలర్స్ కూడా వస్తాయండి.
ఓకే
ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను,
ఓకే,
ఇన్ని కూడా డిజైన్స్, అందులో కలర్స్.
ఇవన్నీ కూడా ఖాదీ Tussar. ఇందులో ఇది ఒక డిజైన్.
మీరు పళ్ళు అటు వచ్చేలాగా వేయండి.
ఇటే కదా పళ్ళు.
ఇలాగే వేయండి. నేను అదంటున్నా, ఇది కాదు, ఇది ఓకే. అలా పొడువుగా వేసేయి, అట్లా వేయండి, అలాగే వేయండి.
ఇది ఒకటి, ఇదిగోండి. ఇవన్నీ కూడా అందులో డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఖాదీ Tussar.
ఓకే, ఎంతండి?
Thousand rupees, thousand.
Thousand. Okay.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. జర్నీస్కి కానీ అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్.
ఓకే
అంటే కొన్ని ఓపెన్ చేస్తున్నాం, కొన్ని ఎట్లా పెడుతున్నాం.
ఓకే,
ఇవన్నీ కూడా థౌజండ్. మన ఫాస్ట్ మూవింగ్ అండి ఇది,
అదేలేండి.
ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఐటమ్. డిజైన్స్ మారిపోతుంటాయి ఎప్పటికప్పుడు. ఇంతకుముందు మనం దీంట్లో పెన్ కలంకారీ డిజైన్స్ అన్నాం, ఈ రేట్లో బాగా చేసామండి.
అప్పుడు కూడా బాగా చేసాం కదండి అది. ఓకే ఓకే ఓకే.
థౌజండ్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేటప్పటికి పొందూరు చందేరి,
ఈ కొత్త డిజైన్స్ కదండి, మనం వీడియో చేయలే ఇవి.
కొత్త డిజైన్స్ అండి. చేయలేదు అసలు ఈ డిజైన్ వీడియో చేయలేదు, ఈ రేట్లో కూడా మనం చేయలేదు.
ఓకే ఓకే.
ఓన్లీ థౌజండ్.
ఆహా, థౌజండా?
మరి థౌజండ్ అండి.
ఓకే.
బ్లౌజ్
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్
మనం పదమూడు వందలు పద్నాలుగు వందల దగ్గర నుంచి చేసినట్టున్నాం.
పదమూడు వందలు స్టార్టింగ్, ఇప్పుడు థౌజండ్ అండి ఇది.
ఓకే, అందులో కలర్స్.
ఇందులో కలర్స్,
ఓకే,
అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక colour అండి. Thousand.
four colours,
Four colour, five colours, five six colours అండి.
five colours. Okay okay
One two three four five అంతే, ఫైవ్ కలర్స్.
okay.
అందులో ఇదొక డిజైన్ అండి.
ఇవి కూడా వెయ్యేనా?
ఇది థౌజండ్. చూడండి ఎంత బాగుంది డిజైన్.
ఓకే.
కట్ డిజైన్ వచ్చి పళ్ళు, ఇది కంప్లీట్ వీవింగ్ అండి.
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బ్లౌజు, ఇది బ్లౌజ్, ఇది
ఓకే.
ఇది కంప్లీట్ వీవింగ్, ప్రింట్ అయితే కాదు. అందులో అన్నీ క్రీమేనండి, క్రీమ్ బేసే వస్తుంది.
ఇవన్నీ లైట్ కలర్స్ వస్తాయి కదండి.
ఇదిగోండి, అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇవన్నీ కూడా థౌజండ్.
ఓకే.
నెక్స్ట్ స్పెషల్, ఇంకా స్పెషల్ మొన్న లాస్ట్ టైం మనం చేసాం.
ఇది చేయలేదనుకుంటానండి.
ఒకే ఒక పీస్ చేసాం, చాలామంది అడిగారు అప్పుడు నుంచి.
ఒక పీస్ చేశారా? అవునా? అదే నాకు చేసినట్టు గుర్తులేదు.
ఒకే ఒక పీస్ అండి.
ఓకే. ఓకే. హ్మ్.
చూడండి ఎంత అనుకుంటున్నారు రేటు.
బావుందండి. అసలు చాలా బావుంది.
ఎక్కత్త డిజైన్ ఇచ్చాడు, కంప్లీట్ వీవింగ్, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్.
ఆ! ఆహా! ఆహా! చాలా బావుంది.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి
అబ్బా! బ్లౌజ్ కూడా భలే ఇచ్చారండి.
ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్.
డీసెంట్‌గా ఉంది. ఓకే. ఆహాహాహా!
ఇదేమో కట్టు చెంగు అండి. ఇది కట్టు చెంగు అర మీటర్ ఇలా ఇచ్చాడు.
హుహు. ఓకే.
ఇది చిన్న బుట్ట, చీర అంతా జాలండి, కంప్లీట్ జాలు.
చీరంతా మళ్ళీ అలాగే వచ్చింది. ఓకే. ఓకే. హుహుహుహు.
ఇదిగోండి
ఓకే.
ఇందులో కలర్స్. ఇదిగోండి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్.
కలర్స్ మాత్రం చాలా ఉన్నట్టున్నాయి.
చాలా బాగుంటాయండి, చాలా గ్రాండ్గా కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రేటుకి ఎంత గ్రాండ్ ఉందో చూడండి.
అవును.
అన్నీ కూడా డబల్ డబల్ కలర్స్ ఉన్నాయి.
ఓహ్!
కావాలన్న వాళ్ళు వెంటనే తీసుకోవచ్చు.
అవునవును.
థర్టీన్ హండ్రెడ్ ఎంత అందంగా ఉందో చూడండి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి,
ఓకే.
కంప్లీట్ వీవింగు, పళ్ళు, శారీ అంతా బుటా అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
ఓకే. టూ కలర్స్‌లో బుట్ట వచ్చింది.
టూ కలర్స్ బుటా వచ్చింది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడు.
హుహు.
సెవెంటీన్ హండ్రెడ్ అండి ఇది. అంటే ఇది వర్క్ ఎక్కువ,
ఆహాహాహా! వర్క్ ఎక్కువ. పళ్ళుకి వర్క్ ఎక్కువొచ్చింది.
వర్క్ ఎక్కువ, సెవెన్ అంతా వీవింగ్.
అంతా వీవింగ్ కదండీ! హ్మ్.
అందులో ఇది కూడా ఇది కూడా క్రీమ్ బేసే.
ఆహా!
ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి డిజైన్స్ కలిసిపోయాయి. ఇది పిచ్చివాయి డిజైన్ అండి,
హుహు.
పొందూరు చందేరిలో పిచ్చివాయి,
ఓకే.
Only thirteen hundred.
ఆహా! ఓకే.
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు, శారీ అంతా ఇట్లా బుట్ట, శారీ అంతా.
హుహుహు.
ఇది ఇందులో కాంబినేషన్స్ అండి. ఓన్లీ క్రీమే.
హ్మ్.
ఇక బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది సేమ్ బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి డార్క్ బ్లౌజ్.
అదే మనకి టాజిల్స్ ఏ కలర్‌లో వస్తే ఆ కలర్‌లో బ్లౌజ్ వస్తుంది.
ట్యాజిల్స్ వస్తే అది అదే కలర్ వస్తుందండి, అది వస్తుంది అది ఇట్లాగా.
హ్మ్. ఓకే.
థర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పొందూరు చందేరిలో ఇది ఒక డిజైన్. పళ్ళు, శారీ, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుట్ట, ఫోర్టీన్ హండ్రెడ్ అండి అది.
ఓకే ఓకే
ఇందులో కలర్స్ అంటే మన పొందూరు చందేరే చూపిస్తున్నాం అంటే రేటు అటు ఇటు చూపిస్తున్నాం, కస్టమర్ ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పుడు పొందూరు చందేరి ఇచ్చేయండి, అది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్. చూడండి ఎంత అందంగా ఉందా పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటా బ్లౌజ్ అండి,
ఓకే.
Twelve hundred only. ఇందులో కలర్స్, ఇందులో ఇదొక కలరు, ఇదొక కలరు. పొందూరు చందేరిలో అండి డిజిటల్ ప్రింట్ చేయించామండి.
ఇది కొత్త, ఆహా, ఇది ప్రింటింగ్.
ఇది
ఇప్పటిదాకా వచ్చినాయన్నీ మనకి వీవింగ్. ఆహా,
డిజిటల్ ప్రింట్ టూ థౌజండ్ అండి ఇది. ఇది కూడా
ఓకే, శారీ అంతా ప్రింట్ వస్తుంది.
శారీ అంతా ప్రింట్.
ఓకే,
ఇదిగో ప్రింటు మధ్యలో జరీ వీవింగ్ కూడా ఉంటుందండి. ఇదిగో ఇట్లా జరీ వీవింగ్, పళ్ళు, ఇది బ్లౌజ్.
అదే అదే బుటీస్ వచ్చినాయి. ఓకే
ఇది ప్లెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు అట్లా.
ఓకే
బార్డర్ కూడా ఇది వస్తుందండి, జరీ బార్డర్. ఇందులో కలర్స్,
ఓకే,
ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలరు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ షేడ్స్, డిఫరెంట్గా ఉంటుంది.
బాగున్నాయండి. అంటే లైట్ ప అది లావెండర్ పింక్ వచ్చేసరికి లుక్ బాగుంది.
అవును, మ్యాచింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ అది. పొందూరు చందేరిలో ఇది ఒకటి అండి డిఫరెంట్ ఐటమ్. ఇది కూడా మనం వీవింగ్ వచ్చి పళ్ళు రెండు వేల రెండు వందలు అండి.
కొత్తగా కొత్తగా వచ్చినాయి అండి డిజైన్స్ చాలా వచ్చినాయి.
అవునండి. ఇదిగోండి, ఇది వీవింగ్ పళ్ళు, పైతానీ వీవింగ్ చూడండి.
ఓకే, పళ్ళు పైథానీ.
శారీ అంతా ఇలాగా
ఆహాహాహా, ఓకే, బాగా వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది సింగిల్ కలర్ ఒకటి చేయించామండి మనం. ఎన్ని కావాలి?
ఆహా, ఓకే ఓకే.
ట్వంటీ టూ అండి, రెండు వేల రెండు వందలు ఇది.
చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది అది. Light weight fabric.
Okay, blouse ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి, మీరు ఇంకా అడగలేదేంటో అనుకున్నాను నేను.
<laughs> మరి ఇది డిజైన్ డిఫరెంట్గా ఉంది కదా.
ఇదిగోండి ఇదిగోండి చూడండి, బ్లౌజ్ కూడా మీకు ఇది ఇచ్చాడు, వీవింగ్ ఇచ్చాడు ఇచ్చాడు.
ఓకే ఓకే, ఫ్లవర్ ఇచ్చాడు, చిన్న ఫ్లవర్ లా ఇచ్చారు, బాగుంది.
చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అదొక ఐటమ్.
ఒకటే పీస్ ఉంది దాంట్లో.
దాంట్లో అదే same colour, same colour ఎన్నైనా ఇస్తాం,
Okay okay, ఆహా, ఓకే
సేమ్ కలరు ఎన్నైనా ఇవ్వగలం. పొందూరు చందేరిలో ఇది కూడా చూడండి, కంప్లీట్ డిజిటల్ ప్రింటు.
ఓకే.
చూడండి పళ్ళులో
ఆహా, చిన్న చమ్కీ లాగా ఇచ్చారు.
వీవింగ్లోనే వస్తుందండి ఇది.
వీవింగేనా?
వీవింగ్లోనే చెంకే డిజైన్ ఇచ్చాడు, వీవింగ్లోనే ఇచ్చాడు.
చమ్కీ డిజైన్ ఇచ్చారు. ఓకే ఓకే.
పళ్ళు మాట అండి అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే
ఇది పళ్ళు. శారీ అంతా ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్.
ఓకే ఓకే
దీంట్లో మనం ఇది వచ్చేటప్పటికి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. అంత క్వాలిటీ, హై క్వాలిటీ. ఇది రెండు వేల ఆరు వందలు అండి. అది ఇవన్నీ కూడా పొందూరు చందేరి, చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ, చాలా హైఫైగా ఉంటుందండి క్వాలిటీ.
ఓకే. ఆహా,
ఇది Two six.
ఓకే.
ఇది కూడా పొందూరు చందేరిలోనే ఫ్లోరల్ అండి ఇచ్చామండి, డిజిటల్ ప్రింట్,
ఫ్లోరల్ వచ్చినట్టుంది. ఓకే, చిన్న బుట్టి వచ్చింది పళ్ళుకి, Silver gold.
చిన్న బుట్టి. Blouse వచ్చేసరికి ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే,
అందులో కలర్స్
ఎంతండి ఇది?
టూ థౌజండ్ అండి, Only two thousand.
Two thousand. Okay
చూడండి కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, మెత్తగా ఉంటుంది క్వాలిటీ. అన్నీ two thousand.
okay.
Right. Sixteen hundred, sixteen hundred, sixteen hundred. ఇది వచ్చేటప్పటికి fourteen hundred, fourteen hundred.
Okay.
Sari అంతా డిజైన్, పళ్ళు, blouse
Contrast.
Contrast, fourteen hundred. అందులో అదొక కలరు, ఇదొక కలరు.
ఇది ఒక కలర్. ఫోర్టీన్ హండ్రెడ్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ ఫోర్టీన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా పొందూరు చందేరి అంటే డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇంక నుంచి శ్రావణ మాసం కదండి, డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
అదేలేండి.
ఇవన్నీ కూడా అందులో అదే. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయి, పెడదా ఉంటారా? ఇది ఒకటి ఉంది, మెయిన్ డిజైన్ ఇది కదా,
ఇది చాలా నచ్చిందండి నాకు చీర, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది.
చాలా బాగుంటుందండి. ఇంకా పిచ్చివాయి డిజైను శారీ వచ్చేటప్పటికి కలర్స్ చూపిస్తానండి ఇందులో. టూ థౌజండ్ అండి ఇది.
ఓకే.
రేట్ వచ్చేది టూ థౌజండ్ ఇది. అందులో ఒక డిజైన్ టూ థౌజండ్లో ఇది ఒక డిజైన్ అండి ఇది. ఇది పొందూరు చందేరిలో ఇది కూడా ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి, అంటే కలర్స్ వస్తాయి. సిక్స్టీన్ హండ్రెడ్, ఇది ఎయిటీన్ హండ్రెడ్, ఇదేమో థర్టీన్ హండ్రెడ్. ఎప్పుడు మనం అమ్మేదే. ఇది వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్, ఇది ఎయిటీన్ హండ్రెడ్, ఇది కూడా ఎయిటీన్ హండ్రెడే, ఇది ఫిఫ్టీన్, ఇది ఇది ఎయిటీన్, ఇది ఫిఫ్టీన్, ఇది టూ థౌజండ్, ఇది కూడా టూ థౌజండ్, ఈ ఫిఫ్టీన్. ఇవన్నీ కూడా సింగిల్ పీసులు అన్ని కలర్స్ అన్నీ మళ్ళీ వస్తాయండి అన్నీ కూడా.
ఓకే.
అంటే మన కొత్త డిజైన్స్తో పాటు కొన్ని రన్నింగ్ డిజైన్స్ కూడా చూపించాం.
ఓకే ఓకే ఓకే.
ఈ పొందూరు చందేరి అండి ఇవన్నీ కూడా.
చూసారు కదండి శారీస్. ఇవాళ వచ్చేసి అన్నీ కూడా పొందూరు చందేరి శారీస్ అయితే చూసామండి. శారీస్లో ఇంకా చాలా కొత్త కలెక్షన్ అండి. పొందూరు చందేరిలో థౌజండ్ రూపీస్లో కూడా శారీస్ తీసుకొచ్చారు. మనం ఇంతకుముందు థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ దగ్గర చూసాము, థౌజండ్ రూపీస్లో కూడా శారీస్ తీసుకొచ్చారు. అన్నీ కూడా కొత్త డిజైన్స్. అండ్ పొందూరు చందేరిలో డిజిటల్ ప్రింట్స్లో కూడా ఈసారి శారీస్ చూసామండి మనము. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ వచ్చేది పండుగల సీజను, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ చాలా ఉంటాయి కదా. సో ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిఫరెంట్గా కనిపించాలి అనుకునే వాళ్ళైతే పొందూరు చందేరి ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి శారీస్. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.